నా పేరు అశోక్ నాగనల్ల, మాది kodangal నియోజకవర్గం మరియు maddhur మండల్ అప్పిరెడ్డిపల్లి గ్రామం. మా గ్రామంలో ఈసారి ఎన్నికలు ఏకగ్రీవం చేయడం జరిగింది. ఈ యొక్క ఏకగ్రీవం కూడా ఎన్నికల కమిషన్ నిబంధనలకు లోబడి మరియు వారి యొక్క సూచనల మేరకే గ్రామ ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో ప్రధానమైన సమస్య ఒక విద్యార్థులకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇవ్వడానికి మరియు వారికి సరైన చక్కని వాతావరణంలో విద్యని అందించడానికి గ్రామ పక్కన 20 గుంటల భూమిని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఏకగ్రీవం అనేది గ్రామంలోని గతంలో పాలించిన నాయకులు మరియు మాజీ సర్పంచులు మరియు మాజీ వార్డ్ మెంబర్లు మరియు ఎంపీటీసీ గారు మరియు ఇప్పుడు ఈ యొక్క ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్లో కొందరు బరిలో నిలబడాలనుకున్న వారు కూడా ఈ యొక్క మంచి నిర్ణయాన్ని స్వాగతించి ఎవరి ప్రలోభాలకు లొంగకుండా మరియు ఎవ్వరి ఒత్తిడి లేదు. ఈ యొక్క ఏకగ్రీవంలో గ్రామ ప్రజలు మరియు విద్యార్థులు, యువత, గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు అందరూ కలిసి చాలా చక్కగా ఈ యొక్క ఏకగ్రీవాన్ని ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించి ఏకగ్రీవం చేయడం జరిగింది. మేజర్గా ఇక్కడ స్కూల్కి స్థలం లేనందువలన ఆ యొక్క స్థలం కోసం 20 గుంటలు దాత బుడ్డోల శ్రీనివాస్ గారు ఇచ్చారు. మరియు వారి యొక్క భార్యని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇలా గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఏకగ్రీవానికి చాలా మద్దతు తెలిపారు. మరి ఈ మద్దతుతో మాకు ఆయన 20 గుంటలు భూమిని గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరియు త్వరలో ఆ యొక్క స్థలాన్ని ఆయన రాళ్ళు పాతించడం కూడా జరుగుతుంది. మరియు అక్కడ ఒక నూతన భవనాన్ని నిర్మించుకొని మరియు మా యొక్క గ్రామ విద్యార్థులకు మంచి విద్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అందుతుందని మేము అనుకుంటున్నాము.
నా పేరు వెంకట్రాములు. అప్పిరెడ్డిపల్లి గ్రామంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మద్దూరు మండల్ అప్పిరెడ్డిపల్లి గ్రామము. మా పిల్లల భవిష్యత్తు కోసము 20 గుంటల స్థలము దాత అందించడం జరిగింది. అన్ని పార్టీల వారు కలిసిమెలిసి ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తు తరాలు మంచిగా ఉండాలని, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఈ యొక్క ఏకగ్రీవము ఎన్నుకోవడం జరిగింది. ఆ భూమి వాల్యూ సుమారు 70 లక్షలు ఉంటుంది. అటువంటి భూమి మాకు కేటాయించిన దానికి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కేటాయించిండు. అటువంటి భూమిని కేటాయించిన దానికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అన్ని పార్టీల వాళ్ళు ప్రతి ఒక్కరు, చిన్నలు పెద్దలు అనకుండా ప్రతి ఒక్కరు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఉడోళ్ళ శ్రీనివాస్.